అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. మొదటి సమావేశంలోనే ttd కొత్త పాలక మండలి సంచలన నిర్ణయాలు తీసుకుంది. తాజాగా బోర్డు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. మొదటిగా శ్రీవారి దర్శనం కోసం వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే సామాన్య భక్తులకు రెండు మూడు గంటల్లోనే దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేసేందుకు చర్యలు తీసుకోనుంది. అలాగే తిరుమలలో రాజకీయాలు మాట్లాడటం పైన నిషేధం విధించింది. నిబంధనలను అతిక్రమిస్తే కేసు పెట్టాలని స్పష్టం చేసింది. ఇక srivani trust పేరును మార్పు పైన కూడా ఫోకస్ పెట్టింది. ఇక టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను సాగనంపాలని, వారికి స్వచ్ఛంద పరవి పదవీ విరమణ కల్పించటం లేదా ఇతర ప్రభుత్వ శాఖల్లోకి సర్దుబాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
బిఆర్ నాయుడు ఆధ్వర్యంలో మొత్తానికి ttd ప్రక్షాళన మొదలైంది అనుకోవచ్చా సార్?
కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఫస్ట్ బోర్డు మీటింగే కాబట్టి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం, కానీ ఫస్ట్లోనే చాలా తీసుకున్నారు. అందులో నాకు బాగా నచ్చిన నిర్ణయం ఏంటంటే ttd ప్రాంగణంలో రాజకీయ అంశాలు మాట్లాడకూడదు అనేది. మామూలుగా చాలా కాలం నుంచి ఏమవుతుందంటే, అది ఎప్పుడు ప్రారంభమైందో నాకు గుర్తులేదు, కానీ గతంలో అయితే లేదు. నాకు తెలిసి ఒక పదేళ్ల కిందట కూడా లేదు ఈ విధంగా మైకులు పెట్టడం. అంటే ఒకటి టీ టీవీలో వచ్చిన తర్వాతనే మొదలైంది ఆబ్వియస్లీ. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడూ కూడా పేపర్లు ఉన్నప్పుడు ఫలానా జడ్జి గారు వెళ్ళాడు, ఫలానా వ్యక్తి వెళ్ళాడు దర్శనానికి అనే వార్తే లేదు ఎప్పుడు. టీవీలో వచ్చిన తర్వాతే మొదలైంది ఈ కొత్త సాంప్రదాయం.
Social media
social media కాదు, టీవీ. టీవీలో వచ్చిన తర్వాత సోషల్ మీడియా వల్ల కాదు అది. టీవీలో వచ్చిన తర్వాత కెమెరా ఉంటుంది, మైక్ ఉంటుంది కాబట్టి ఈ ప్రముఖులు, సెలబ్రిటీస్ ఇట్లాంటి వాళ్ళంతా వస్తారు కాబట్టి ttd టెంపుల్కి అక్కడ కెమెరా ఒకటి ఇది ఒకటి పెట్టుకొని ఎవరు బయటకు వస్తే వాళ్ళకి పెట్టడం స్టార్ట్ చేశారు. అంతకుముందు లేదు కదా అసలు, అంతకుముందు అవసరం లేదు. ఒకవేళ ఉన్నా కూడా పేపర్లో వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా ఇవి రాసేవాళ్ళు కాదు. ఆ తర్వాత ఏమైంది, మధ్యలో ఎప్పుడో ఈ న్యాయమూర్తులు కూడా ప్రోటోకాల్ ఎక్స్టెండ్ చేశారు. ఏ గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసిందో నాకు గుర్తులేదు. అప్పటి నుంచి ఏ హైకోర్టు జడ్జి వచ్చినా, ఏ సుప్రీంకోర్టు జడ్జి వచ్చినా అదొక ఈవెంట్. ఫలానా ఆయన వచ్చాడు, ఒక ఫోటో వేయడం, లేకపోతే ఇందులోనేమో ఒకసారి టీవీలో స్టార్ట్ అయిన తర్వాత పేపర్లో వాళ్ళు కూడా వేస్తున్నారు ఇప్పుడు. గతంలో పేపర్లో అసలు ఉండేది కాదు అది. ఆ తర్వాత ఏమైంది, అది ఈ పాలిటీషియన్స్ యాక్చువల్గా మాట్లాడడం మొదలుపెట్టారు. వీళ్ళు ఏదో అడుగుతారు, ఏదో పొలిటికల్ ఇష్యూ ఏదో నడుస్తూ ఉంటుంది, అడిగితే దాని మీద ఏదో చెప్తారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇంకా ఎక్కువైంది అది, అన్నింటిలాగానే.
జస్ట్ టెంపుల్ బయటికి రాగానే వీళ్ళు పెట్టడం మైకులు, వాళ్ళు మాట్లాడడం. అసలు టెంపుల్కి వచ్చింది ఎందుకు, పర్పస్ ఏంటి, వాళ్ళు మాట్లాడే విషయాలేంటి? ఎవరైనా సరే, not only Y S R C P, even T D P నాయకులు ఎవరు వెళ్ళినా మైకులు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. మాట్లాడినే మాట్లాడకూడదు. ఇదంతా ఏంటంటే ఒక శాంక్టిటీ ఉంటుంది టెంపుల్కి అనేటువంటి అవగాహన కూడా లేని స్థాయిలో ఉన్నారన్నమాట రాజకీయ నాయకులు. అసలు మాట్లాడని నాయకులు నేను చూడలే, దాదాపు అందరూ మాట్లాడారు. మంత్రులు వెళ్తుంటారు, ఎమ్మెల్యేలు వెళ్తుంటారు, ఇంకా రకరకాల సెలబ్రిటీస్. అసలు ఆ టెంపుల్కి వచ్చిన పర్పస్ ఏంటి? మీరు ఆ దేవుడి దర్శనం ఏదో పుణ్యం వస్తుందో ఏదో వస్తుందని కదా అక్కడికి వచ్చి ఆ పని చేసుకుని వెళ్ళిపోవాలి. కానీ అక్కడ నిలబడి పాలిటిక్స్ మాట్లాడడం అనేది అది ఏమనాలి, ఏమాత్రం కూడా ఆ సెరెనిటీ శాంక్టిటీకి సరిపోదు అని చెప్పి ఎవరు అనుకోకపోవడం ఆశ్చర్యంగా ఉంటుంది నాకు. ఎందుకు అనుకోలేదు ఇప్పటివరకు ఎవరు అని. అదృష్టవశాత్తు మరి ఎవరి ఇనిషియేటివ్ తెలియదు కానీ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో బోర్డు డెసిషన్ అయితే తీసుకుంది. మంచి డెసిషను, చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. అంటే అక్కడ స్పిరిచువల్ యాక్టివిటీ తప్ప ఇంకే రకమైన యాక్టివిటీ ఉండటానికి వీలు లేదనేది బేసికలీ ఐడియా. అది అది చేస్తే బాగుంటుంది. తర్వాత సాధ్యమైనంత వరకు ఈ ఈ కెమెరాలను కూడా కొంత కంట్రోల్ చేయాలి. మొన్న ఈ మధ్య జరిగింది కదా, దువ్వాడ శ్రీను అనుకుంటా కదా ఆయన పేరు, ఆయన ఏమనాలో నాకు తెలియదు, గర్ల్ ఫ్రెండో మరి ఆవిడ మాధుర్య ఏదో ఉంది పేరు, వాళ్ళిద్దరూ మాధురి వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళు ఏదో ఫోటోలు తీసుకున్నారని రీల్స్ చేశారని ఏవో వచ్చినాయి వార్తలు.
ఫోటో షూట్ చేశారు. దివ్వెల దివ్వెల మాధురి.
ఏమైనా కూడా అటువంటి వాటికి ఇక్కడ అవకాశం లేదు, అది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అనేటువంటి మెసేజ్ వెళ్ళకపోతే వాళ్ళే చేయగలిగింది, ఇంకా మిగతా వాళ్ళు ఎందుకు చేయరు? యంగ్ పీపుల్ ఇంకా ఎక్కువ చేస్తారు కదా, వాళ్ళు చే వాళ్ళే చేయగా. అందులో ఇప్పుడు ఎక్కువైపోయింది కాబట్టి ఈ రీల్స్ లాంటివి, ఈ సెల్ఫీస్ లాంటివి ఇంకా ఎక్కువ చేస్తారు. ttd కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాటికి ఆ తీయడానికి ఆ తిరుమల ప్రాంతం కూడా. సో స్ట్రిక్ట్గా దాన్ని వీళ్ళు అమలు చేస్తే ఆ తిరుమల యొక్క ఏమనాలి ప్రాభవం ఇంకా పెరుగుతుంది దాని కనుక అమలు చేస్తే. ఒకటి. రెండోది, వీళ్ళు ఇంకా తీసుకున్న నిర్ణయాలు ఏంటి సార్, పొలిటికల్ స్టేట్మెంట్స్, క్యాంపెయిన్స్ వాటిని ప్రొహిబిట్ చేస్తాము అన్నారు. ఇంకొకటి ఏంటంటే టూరిజం కార్పొరేషన్కి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి టికెట్లు ఉండేవట. ఎన్ని? నాలుగు వేల టికెట్లు సంవత్సరానికి. ఎలా వచ్చినాయి నాకు అర్థం కాల. రోజా గారు టూరిజం మంత్రిగా ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చారా ఏంటి అనేది డీటెయిల్స్ తెలియదు నాకు. చూడగానే ఆశ్చర్యం వేసింది, వీళ్ళెవరు రాయలేదు, ఎప్పటి నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు టూరిజం డిపార్ట్మెంట్కి ఇవ్వడం ఏంటంటే మిగతా డిపార్ట్మెంట్స్కి లేదు కానీ టూరిజానికి ఇచ్చారా?
మామూలుగా ఏంటంటే తిరుమలలో జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పోలీసులకు చాలా పలుకుబడి ఉంటుంది ఎక్కడైనా. తిరుమల దర్శనానికి కూడా చాలామంది పోలీస్ అధికారులు అక్కడ తిరుమల తిరుపతిలో ఉన్న వాళ్ళని ఆశ్రయించి దర్శనం చేస్తారు, లెటర్స్ తీసుకుంటారు, మరో ఏదో విధంగా అరేంజ్ చేయగలరు వాళ్ళు, వాళ్ళకి ఆ పలుకుబడి ఉంటుంది.
లెటర్స్ లెటర్స్ తీసుకుంటారు.
అందులో కొంత అన అనఫీషియల్. అయితే నాకు తెలిసి డిపార్ట్మెంట్స్ కంటూ అధికారికంగా ఈ దర్శనాలు లేవు ఏ డిపార్ట్మెంట్ కూడా. అట్లా ఇస్తే ఇంకా అసలు మొత్తం గవర్నమెంట్కే సరిపోతాయి. మరి ఏ విధంగా మొదలైంది టూరిజం డిపార్ట్మెంట్కి, ఎవరు మొదలుపెట్టారు, ఎవరు ఇచ్చారో తెలియదు. నాలుగు వేల టికెట్లు ఇస్తున్నారు ఇంతకుముందు, వాటిని ఇప్పటి నుంచి ఆపేస్తాము అని చెప్పారు. అదొక మంచి నిర్ణయం. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ఈ టెంపుల్స్ అనేవి ఎప్పుడైతే గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయో అప్పుడు ఇటువంటి అనర్థాలు జరుగుతాయి. అనర్థాలు ఏంటంటే గతంలో కూడా మాట్లాడినట్టున్నాను నేను, గవర్నమెంట్కి టెంపుల్కి సంబంధం లేదు. గవర్నమెంట్ పెత్తనం ఉండేసరికి ఏమవుతుంది, గవర్నమెంట్లో ఎవరు అధికారంలో ఉంటే ఉంటే వాళ్ళు, ఇప్పుడు టీడీపీ కూటమి వాళ్ళు ఉన్నారు, గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సొంత ప్రాపర్టీ లాగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు మేలు చేసుకుంటున్నారు ప్రతిసారి కూడా. అది ఎందుకు జరుగుతోంది ఎందుకు జరుగుతోంది అంటే గవర్నమెంట్కి పెత్తనం ఇవ్వడం వల్ల. అసలు గవర్నమెంట్కి సంబంధమే లేకుండా ఒకప్పుడైతే ఒక బోర్డు లాంటిది ఉండేది, బోర్డు కూడా కాదు యాక్చువల్గా ట్రస్టీలు అని ఉండేవాళ్ళు ఒకప్పుడు. అంటే తరతరాలుగా వస్తున్న ట్రస్టీలు, లేకపోతే ఒక టెంపుల్ని డెవలప్ చేయడం కోసము, లేకపోతే ఎంతో కాలంగా దాని యొక్క పాలన బాధ్యతలను తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఉండేవాళ్ళు, వంశపారంపర్యంగా ఉండేది చాలా వరకు. అదర్వైజ్ ఎవరైతే ఒక టెంపుల్ని శిథిలావస్థలో ఉంటే మళ్ళీ బాగు చేసి డబ్బులు ఖర్చు పెట్టి చేస్తారో వాళ్ళ చేతుల్లో ఉండేది. దానివల్ల ఈ కల్చర్ ఉండేది కాదు, విఐపి కల్చర్ ఉండేది కాదు, డబ్బులు తీసుకుని అన్ని చేయడం అనేది ఉండేది కాదు. గమ్మత్ ఏమిటంటే ఎక్కడైతే ప్రభుత్వాల చేతుల్లో టెంపుల్స్ ఉన్నాయో అక్కడే డబ్బులకు దర్శనం, ఇంకా ఎక్కువ డబ్బులు కడితే ఇంకా మంచి దర్శనం. తర్వాత ఈ టెంపుల్స్ని అడ్డం పెట్టుకొని దాన్ని ఒక ప్యాటర్నేజ్ అంశంగా ఉపయోగించుకుంటున్నారు. ఏంటి ప్యాటర్నేజ్ అంటే, నాకు కావాల్సిన వాడికి బోర్డు మెంబరు, నాకు కావాల్సిన వాళ్ళకి టీటీడీలో ఉద్యోగం, నాకు కావాల్సిన వాళ్ళకి టీటీడీలో కాంట్రాక్టు. సో ఇదంతా ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల. సరే ప్రైవేటు వాళ్ళకి ఇస్తే ఎట్లా అని కొంత మాట్లాడతారు. ప్రైవేటు వాళ్ళకంటే ప్రైవేటు కాదు యాక్చువల్గా ఒరిజినల్గా మరి ఎదురు టెంపుల్స్ ఎట్లా ఉన్నాయి, ప్రభుత్వాల చేతుల్లో ఉన్నాయా? వందేళ్ల క్రితం ఫర్ ఎగ్జాంపుల్ లేవు. వాటికి ఒక పద్ధతి వ్యవహారం ఉన్నది గతంలో, లేకపోతే ఇంకా అరాచకం ఉండేది కదా. అంత అరాచకాన్ని మనం చూడాలి గతంలో టెంపుల్స్లో.
ప్రభుత్వాలు పెత్తనం పెరిగిన తర్వాతనే అన్ని రకాల అరాచకాలు మొదలైనవి అని నమ్ముతున్నాను నేను. ఎందుకంటే విఐపి కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, సెలబ్రిటీ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? గవర్నమెంట్ ఎవరిని కావాలనుకుంటే వాళ్ళకి దర్శనాన్ని ఇప్పించగలదు కదా ఇవాళకి కూడా. ఇప్పుడు మనం మామూలుగా వెళ్ళాలి, ఏం ఉండదు. అదే ఒక సెలబ్రిటీ కనుక ఉంటే, లేకపోతే ఒక విఐపి హూఎవర్, అక్కడ మంత్రి గారు ఇంకెవరో ఒక లెటర్ ఇస్తారు ఎల్ వన్ అని, సరాసరి తీసుకెళ్తారు వాళ్ళని. లేకపోతే రోజా లాగా, రోజా మంత్రి అయింది కాబట్టి రోజాకున్న ప్రత్యేకత ఏమిటి? ఊరికే జస్ట్ ఫర్ డిస్కషన్ సేక్ అడుగుతున్నాను. రోజాకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? ఆవిడకి ఎందుకు దర్శనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికింది మంత్రిగా ఉన్నప్పుడు? ఓన్లీ రీజన్ ఏంటంటే మంత్రిగా ఉండటం. మంత్రిగా ఉంటే దొరు దొరుకుతుంది ఆటోమేటిక్గా, దొరకదు. ప్రభుత్వం చేతుల్లో ఉన్నది కాబట్టి కంట్రోలు, ఆ ప్రభుత్వంలో ఉన్న కంట్రోల్ కొంత ఈవిడ చేతుల్లో కూడా మంత్రిగా ఉన్నది కాబట్టి ఆవిడకి వచ్చింది అవకాశం. అందువల్లనే ఈ టూరిజం లాంటివి కూడా జరుగుతున్నాయి. ఇది ప్రజలకు తెలుసా ఎవరికన్నా?
అంటే టూరిజం శాఖకు టికెట్స్ కేటాయించేది ఇప్పుడు రద్దు చేశారు బిఆర్ నాయుడు గారు.
అంటే అది ఏదో అరేంజ్మెంట్ చేసుకొని ఉంటారు గతంలో. అంటే టూరిజం అంటే వాళ్ళు చివరికి తిరుమల ఆలయ దర్శన వ్యవహారాన్ని కూడా ఒక టూరిస్ట్ యాక్టివిటీ కింద చూశారనమాట. మాది టూరిజం డిపార్ట్మెంట్ కాబట్టి మేము దీనికి ఎంతో ప్రమోట్ చేస్తాం కాబట్టి మాకు టికెట్లు ఇవ్వండి అని అడుగుంటారు బహుశా. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఇచ్చుకున్నారు. అదే చెప్తున్నా నేను, గవర్నమెంట్ చేతుల్లో ఉంటే జరిగేటువంటి అనర్థాలు ఇవి, బయట కనుకైతే జరిగేది కాదు. మరి ఈ విషయం ఎవరికి తెలియదు కదా, టూరిజాన్ని వాళ్ళకి ఎంత ఇస్తున్నారని ఇప్పుడు వీళ్ళు చెప్తే తెలిసింది మనకి. ఈ విధంగా ఇంకెన్నో ఉంటాయి. ఉదాహరణకి న్యాయమూర్తులకి ప్రోటోకాల్ ఎందుకు పెట్టారు అంటే, న్యాయమూర్తులను అడగాలంటే భయం చాలామందికి, అయినా అడుగుతున్నా నేను. హైకోర్టు జడ్జీలకి సుప్రీంకోర్టు జడ్జీలకి తిరుమలలో దర్శనానికి ప్రోటోకాల్ ఎట్లా ఇస్తారు అంటే, వాళ్ళు మంత్రుల కంటే ఎమ్మెల్యేల కంటే తక్కువని కదా నా ఉద్దేశం, వాళ్ళకు కూడా ఇవ్వకూడదు. బట్ అసలు వీళ్ళకి ఎట్లా ఇచ్చారు, ఏంటి కనెక్షన్ ఏంటి, ఎందుకు ఇచ్చారో ఎలా ఇచ్చారు అంటే, మోస్ట్ ప్రాబ్లం ఏం జరిగి ఉంటుంది, ఎవరో జడ్జి గారు గతంలో కూడా వెళ్ళారు కదా జడ్జీలు, పంతొమ్మిది వందల అరవైలో కూడా వెళ్ళి ఉంటారు, డెబ్బైలో కూడా వెళ్ళి ఉంటారు, ఎనభైలో కూడా వెళ్ళి ఉంటారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు. అప్పుడు ఎవరికి తెలియదే, వాళ్ళకేమో ప్రత్యేకమైన దర్శనాలు లేవే, అందరితో పాటే వెళ్ళేవాళ్ళు. మహా అయితే ఈవో ఎవరైనా కొంచెం మర్యాద ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ప్రత్యేకంగా, జడ్జి గారు ఎవరో సుప్రీంకోర్టు జడ్జి గారు ఢిల్లీ నుంచి వచ్చాడని. అంతకుమించి ప్రత్యేకంగా ప్రోటోకాల్ అంటూ ఏమీ లేదు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అధికారికంగా ఉంది లిస్టులో వాళ్ళ పేర్లు. అంటే హైకోర్టు జడ్జి గారు వస్తే ఇన్ని మర్యాదలు చేయాలి, సుప్రీంకోర్టు జడ్జి గారు వస్తే ఈవో గారు, వీళ్ళు వాళ్ళు, బోర్డు చైర్మను, అవసరమైతే మెంబర్లు అందరూ క్యూలు కట్టి వెళ్తారు దండలు తీసుకొని. ఎందుకోసం అంటే ఈ న్యాయమూర్తులతోటి సంబంధాలు పెంచుకోవాలి, పెంచుకునే అవకాశం ఎక్కడా దొరకదు ఒక్క తిరుమలలో తప్ప. ఈ ఉద్దేశంతో ఎవరు మొదలుపెట్టారు దీన్ని. అది అన్ని ప్రభుత్వాలకి అనుకూలం కాబట్టి అందరూ కంటిన్యూ చేస్తున్నారు దాన్ని, ఎవరు వదులుకోవట్లేదు దాన్ని అవకాశాన్ని. మామూలుగా విజయసాయిరెడ్డి గారు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారిని కలవగలరా?
తిరుమలలో కలవచ్చు. చాలాసార్లు కలిసాడు ఆయన, చాలా ఫొటోస్ కూడా చూసాం మనం, ఏంటి దండలు ఇవన్నీ ఇవ్వడం. సో ఆ విధంగా ప్రభుత్వ పెత్తనం ఉండటం వల్ల జరిగే నష్టం, దీనికి పరిష్కారం ఏమిటి అనే దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. అంటే ప్రభుత్వ కంట్రోల్ నుంచి బయటికి రావాలి అనేది యాక్చువల్గా ఏమనాలి, భక్తులు లేకపోతే బీజేపీ అనుకూలరు కోరుతూ ఉంటారు జనరల్గా. నేనేమి బీజేపీ అనుకూలం కాదు, కానీ నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏంటంటే ప్రభుత్వం యొక్క కంట్రోల్ ఉండటం వల్ల దానిని ఏమంటారు ఇంగ్లీష్లో సైనిక్యూర్స్ అంటారు. అంటే మనకు కావాల్సిన వాళ్ళకి తాయిలాలు ఇవ్వడం. అట్లా తాయిలాలు ఇవ్వడం కోసం ఉపయోగించుకునేటువంటి ఒక ఆబ్జెక్ట్గా తిరుమల టెంపుల్ ఉపయోగపడుతోంది అనేది నా ఉద్దేశం. ఇక నెక్స్ట్ దానికి వెళ్దాం, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి. విశ
Srivani trust main
Srivani trust కూడా అంతే, అది గవర్నమెంట్ కంట్రోల్లో ఉండబట్టి అట్లా జరిగితే ఊరుకున్నారు. కానీ అదే ప్రైవేట్లో కనుక జరుగుంటే కేసులు పెట్టి జైల్లో పెట్టించేవాళ్ళు. ఇప్పుడు srivani trust అంటే ఏంటి? మీరు దేవుడి దర్శనం చేసుకోవాలంటే పదివేల ఐదు వందల రూపాయలు కట్టండి, మీకు ప్రత్యేకంగా దర్శనం అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది డిస్క్రిమినేషన్, వివక్ష కదా అది. డబ్బులు అంటే డబ్బులు ఉన్నవాడేమో డైరెక్ట్గా వెళ్తాడు, లేకపోతేనేమో నువ్వు మూడు రోజుల పాటు క్యూలో నిలబడని.
true sir.
ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ ఏంటి, ఈ పదివేల ఐదు వందల రూపాయలు అని చెప్పి పెట్టారు వీళ్ళు. ఆ పెట్టింది ఏం చేశారంటే మామూలుగా దర్శనం కోసం డబ్బులు కడితే అవన్నీ ఒక అకౌంట్కి వెళ్తాయి, మెయిన్ అకౌంట్. కారణాలు తెలియదు కానీ దీనికి ఒక ప్రత్యేక అకౌంట్ ఓపెన్ చేశారు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు, అందులోకి వెళ్ళేవి. ఆ అకౌంట్తో ఎవరికి సంబంధం లేదు, ఎవరికి తెలియదు, ఎందుకంటే ttd మెయిన్ అకౌంట్ అందరికీ తెలిసిన అకౌంట్. ఇట్లా వెళ్ళిన డబ్బుని ఏం చేశారో తెలియదు. ఏం చెప్పారంటే అప్పట్లో మేము చాలా ఊళ్ళల్లో ttd తరఫున వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ కడుతున్నాము, అందుకోసం ఉపయోగిస్తాము అని చెప్పారు. ఎన్ని కట్టారు, ఎక్కడ కట్టారు, ఎవరు కట్టారు డీటెయిల్స్ తెలియదు. అవన్నీ మిస్యూజ్ అయినాయి చెప్తున్నారు, ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇంకా ఆరోపణలు ఏంటంటే ఎక్కడో ఫలానా చోట టెంపుల్ కట్టామని చెప్తారు, తెలియదు, ఎవరికి తెలుసు ఇక్కడ కట్టారా లేదో. జమ్మూ దగ్గర కట్టామంటారు, కట్టామని చెప్పారు యాక్చువల్గా జమ్మూలో. మరి జమ్మూలో కట్టి ఉండొచ్చు పెద్దది కాబట్టి. ఇక్కడ చాలా చోట్ల అట్లా కట్టాము అని చెప్పినవి కట్టారో లేదో తెలియదు ఒకటి. రెండవది, ఈ నిర్మాణం వ్యవహారంలో కూడా చాలా అవినీతి జరిగిందని, అంటే కావాల్సిన వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చుకోవడం, టెంపుల్ కట్టు నువ్వు అని, అందులో కూడా చాలా జరిగింది అవినీతి అని చెప్తారు. ఏమైనప్పటికీ అందులో చాలా గందరగోళం ఉందని చాలా కాలంగా విమర్శలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఈ srivani trust అని చెప్పి విడిగా కాకుండా ఆ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి మెయిన్ అకౌంట్లోనే వేస్తారు. srivani trust అని చెప్పి ప్రత్యేకంగా అకౌంటే ఉండదు. అది ఇప్పుడు చెప్పింది ఆయన. కంప్లీట్గా దాన్ని అబాలిష్ చేయడం కాదు అది. ఇంకా నెక్స్ట్ ఇంకొక ఆసక్తికరమైన వ్యవహారం ఏంటంటే విశాఖ శారదా పీఠానికి ఇచ్చినటువంటి ల్యాండ్ లీజు, అంటే లీజుకే ఇస్తారు, అక్కడ కొనుక్కోవడానికి లేదు.
రద్దు చేశారు.
ఆయన్ని ఆల్రెడీ విశాఖపట్నంలో రద్దు చేశారు, ఇక్కడ కూడా రద్దు చేశారట. రద్దు చేశారంటే రద్దు చేయడానికి నిర్ణయించారు నేను అనుకోవటం. ఎందుకంటే బోర్డు డిసైడింగ్ టు రివోక్ అని అన్నాడు. అంటే దానికి ఇంకా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటా. నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి ఎంతో ల్యాండ్ ఇస్తే లీజ్కి ఆయన ఎక్స్టెండ్ చేసి కట్టుకున్నట్ట నెంబర్ వన్. ఎందుకు కట్టుకున్నాడు అంటే దాన్ని కమర్షియల్గా యూజ్ చేసి చేయడానికట. అసలు ఒక స్వామీజీకి ఒక పీఠానికి తిరుమలలో ల్యాండ్ ఇస్తే దాన్ని వాడాల్సింది స్పిరిచువల్ కార్యక్రమాలకి, దాన్ని షాపులకు అద్దెకిచ్చుకోవడానికి, టెంకాయలు అమ్ముకోవడానికి, లేకపోతే బట్టలు అమ్ముకోవడానికి, షాపుల కోసం అన్నట్టుగా కడుతున్నాడు ఆయన. అంటే ఆ స్థాయికి దిగజారింది తిరుమల మాత్రమే కాదు, ఈవెన్ పీఠాధిపతులు కూడా. ఒక స్వామీజీ ఒక పీఠం పెట్టుకోవటం తప్పేం కాదు. అయితే ఆ పీఠం కమర్షియలైజ్ అయిపోయి, అది పొలిటిసైజ్ అయిపోయి, అది రాజకీయ నాయకులతోటి బాగా లింకులు ఏర్పరచుకొని ఉంటే ఎలాంటి నష్టం జరుగుతుంది అనడానికి ఈ శారదా పీఠం పెద్ద ఎగ్జాంపుల్. ఆయనకేదో మరి ఎలా దగ్గర అయ్యాడో తెలీదు జగన్మోహన్ రెడ్డి గారికి, అందుకని ఆయన ఏదో విశాఖపట్నంలో ల్యాండ్ ఇచ్చాడు, దాన్ని ఏమనాలి స్క్రాప్ చేశారు. అది ఇవాళ అసెంబ్లీలో ఇవాళ కూడా చెప్పారు దాన్ని యాక్చువల్గా మంత్రి గారు, విశాఖపట్నంలో పదిహేను ఎకరాలు, ఇదేమో తిరుమలలో, తిరుమలలో కూడా అదే విధంగా ఇచ్చారు. నేను అనుకుంటాను ఒరిజినల్గా ఎప్పుడో ఇచ్చారనుకుంటాను, వైఎస్ఆర్సీపీ హయాంలో కాదు. అయితే దాని యొక్క ఎక్స్టెన్షన్ మాత్రం వీళ్ళు ఇచ్చినట్టున్నారు. అంటే దగ్గరవాడు కాబట్టి నువ్వు ఎలాగైనా కట్టుకో పర్వాలేదు అనేటువంటి ఒక వైఖరితో వాళ్ళు వదిలేశారు అన్ని. ఇప్పుడు దాన్ని వీళ్ళు స్క్రాప్ చేస్తాము అని చెప్పారు, డెసిషన్ తీసుకున్నామని చెప్పారు. అదొక ఇంపార్టెంట్ డెసిషను. ఆ తర్వాత ఇంపార్టెంట్ డెసిషన్ ఏంటి, ఇది ఒకటి ఉన్నది. అలిపిరి దగ్గర ఒక ఇరవై ఎకరాల్లో హోటల్ కట్టడానికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా వాళ్ళు లీజ్కి ఇచ్చారు. అది ముంతాజ్ హోటల్ అనే పేరుతోటి కట్టడానికి ఫైవ్ స్టార్ హోటల్ నిర్ణయించారు. ఇరవై ఇరవై ఒకటిలో జీవో ఇచ్చింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అయితే ఈ ముంతాజ్ హోటల్ అనేది యాక్చువల్గా ముంతాజ్ హోటల్స్ లిమిటెడ్ అనేది part of Oberoi hotels limited. చాలామంది ముంతాజ్ హోటల్ అనగానే ఇదేదో ప్రైవేట్ ఎవరో లోకల్ కట్టేసుకుంటున్నారు అని అనుకున్నారు. బట్ ఎనీవే ముంతాజ్ అనే పేరు ఉంది కాబట్టి చాలామంది నేను అనుకుంటాను దానికి నెగిటివ్గా ఒక అభిప్రాయానికి వచ్చారు. మరి ఓబరాయ్ వాళ్ళు ఆ బ్రాండ్తో ఎందుకు కట్టాలనుకున్నారు అక్కడ తెలియదు. వాళ్ళకున్న బ్రాండ్స్లో అదొకటి ముంతాజ్ హోటల్స్ అనేది. అది పెద్ద ప్రాజెక్టే, రెండు వందల యాభై కోట్లు ఎంతో పెట్టి కడతామన్నారు. అదేంటి రిసార్ట్ టైపు, మామూలు హోటల్ కాదు అది, విల్లాస్ కడతారట అక్కడ. సో టూరిజం ప్రాజెక్ట్ కింద ఇచ్చినట్టున్నారు. సో చాలా ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చారు అప్పట్లో. ఎందుకంటే వాళ్ళు దాదాపు పదిహేను వందల మందికి ఉపాధి కల్పిస్తామని కూడా చెప్పారు. ఓబరాయ్ అంటే పెద్ద బ్రాండే కాబట్టి అది జెన్యూనే అనుకోవాలి ట్రాన్సాక్షన్. అయితే ప్రాబ్లం ఏంటంటే ముంతాజ్ అనే పేరు ఉంది కాబట్టి జస్ట్ టెంపుల్కి వెళ్ళే ముందు అలిపిరిలో అంటే స్టార్టింగ్ పాయింట్ కదా అది, అక్కడ ముంతాజ్ అని ఉంటే అది భక్తుల మనోభావాలకు దెబ్బ అని చెప్పి చాలామంది గొడవ చేశారు. తర్వాత కొంచెం ఏమనాలి, హిందూ ధార్మిక సంస్థలు లాంటివి, లేకపోతే వాటి కార్యకర్తలు ఎవరన్నా కానివ్వండి, వాళ్ళు గొడవ చేశారు చాలా. నేను సోషల్ మీడియాలో కూడా చూశాను అవి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు గవర్నమెంట్కి రాశారట బోర్డు వాళ్ళు, ఏమని స్క్రాప్ చేసేయండి దీన్ని అని. బహుశా నేను అనుకోవటం ఏంటంటే, నేను తాజాగా చూసిన వార్త ఏంటంటే, బోర్డు ఇట్లా చెప్పినా కూడా ఇంకా నిర్మాణం జరుగుతోంది అని. ఏం చేస్తారంటే దాని పేరు మారుస్తారు అనుకుంటున్నాను. Because Oberoi అనేది పెద్ద బ్రాండే కాబట్టి వాళ్ళు ముంతాజ్ హోటల్ అనే బ్రాండ్ నుంచి మార్చి ఇంకో బ్రాండ్ పెట్టేస్తారు మోస్ట్లీ నేను అనుకోవడం. అది కంప్లీట్గా తీసేయడం జరగకపోవచ్చు. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే హిందూయేతర ఉద్యోగుల్ని తొలగించాలి అనేది. ఇది చాలా కాలంగా ఒక కంట్రవర్సీ కదా. ఒకటి రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి ఇందులో. ఒకటి ఏంటంటే ఎందుకు ఉండాలి తిరుమల టెంపుల్లో హిందూయేతరులు అని చెప్పి చాలామంది ఆవేశపడతారు. ఇంకోవైపునేమో అంత మతతత్వంతో ఎందుకు ఉండాలి, మామూలుగా ప్రాచీన కాలంలో కూడా వేరే వేరే మతాల వాళ్ళు కానీ ఇతరులు కానీ తిరుమల లాంటి చోట్ల లేకపోతే వేరే పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర ఉండేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసి చాలామంది గతంలో ఏమనాలి క్షురకులు చాలామంది వేరే మతాలకు చెందిన వాళ్ళు ఉండేవాళ్ళు, కొన్ని సప్లయర్స్ ఉండేవాళ్ళు. అది ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్న మాట కూడా వాస్తవం. అయితే ఈ మధ్యకాలంలో ఇటువంటివి ఎక్కువైపోయినాయి కదా, ఉండకూడదు అని. చట్టం ప్రకారం అయితే కరెక్టే. చట్టం ప్రకారం అంటే మనకి రెండు చట్టాలు ఉన్నాయి దీనికి సంబంధించి. ఒకటేమో మన ఎన్డోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక చట్టం ఉంది. ఆ చట్టంలో వాళ్ళు డిసైడ్ చేయొచ్చు ఎవరు ఉద్యోగాల్లో ఉండాలి ఈ సంస్థలో అని డిసైడ్ చేసుకునే అధికారం ఆ టెంపుల్ యాజమాన్యానికి ఉన్నది అని చెప్పి ఉన్నది. దీన్ని హైకోర్టు కూడా ఈ మధ్యకాలంలో అప్హోల్డ్ చేసింది. సో ఆ రకంగా లీగల్గా అయితే కరెక్టే, అందులో ఏం డౌట్ లేదు. ఇప్పుడు యాక్చువల్గా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఈ నిర్ణయం వల్ల అంటే, ఏది హిందూయేతరులు తిరుమల ట్రస్ట్ బో కింద పనిచేయకూడదు అంటే మొత్తం ఎంప్లాయీస్ ఏడు వేల మంది ఉన్నారట. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా వారి లెక్క ప్రకారం. మన దగ్గర దురదృష్టం ఏంటంటే ఏది సరిగ్గా లెక్కలు ఉండవు ఎక్కడ. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇచ్చిన లెక్క చెప్తున్నాను నేను. ఏడు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు టీటీడీలో. అందులో ఒక మూడు వందల మంది ఎఫెక్ట్ అవుతారు ఈ నిర్ణయం వల్ల. ఏంటి హిందూ హిందూయేతరులు ఉండకూడదు అంటే అనేది అమల్లోకి వస్తే ఈ మూడు వందల మంది ఎంప్లాయీస్ని తీసేస్తారని కాదు, తీసేసే ఉద్దేశం కూడా ఉన్నట్టుగా చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారంటే గవర్నమెంట్కి సరెండర్ చేస్తాము, వాళ్ళకి వేరే చోట్ల అవకాశాలు కాదు, విఆర్ఎస్ అనేది ఒక ఆప్షన్.
అంటే విఆర్ఎస్ విఆర్ఎస్ ఇప్పించేస్తాం.
ఉన్న మాకు వద్దు ఉద్యోగం, ఇప్పుడు తిరుపతిలో ఉద్యోగాలు వేరే చోటకు పోయి ఇస్తాము అనొచ్చు కదా, మాకు వద్దండి మేము వేరే చోటకు వెళ్దాము, విఆర్ఎస్ తీసుకుంటామని. సో విఆర్ఎస్ అవకాశం కల్పిస్తాము, కల్పించే విధంగా, లేకపోతే వేరే చోట వాళ్ళకి ఉద్యోగం కల్పించే విధంగా చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ బోర్డు తీర్మానం చేసింది. అది ఇప్పుడు జరిగింది. ఇవన్నీ జరగడానికి చాలా టైం పడుతుంది. ఇవన్నీ బోర్డు నిర్ణయాలు. ఇందులో గవర్నమెంట్కి పాత్ర ఉన్నాయన్నీ కూడా చాలా స్లోగా అవుతాయి.
సో వీళ్ళల్లో ఈ మూడు వందల మంది ఎఫెక్ట్ అవుతారని చెప్తున్నారు. వీళ్ళు కాకుండా పద్నాలుగు వేల మంది కాంట్రాక్టర్ వర్క వర్కర్స్ ఉన్నారు, టీటీడీకి సంబంధించి రకరకాల పనులు చేసేవాళ్ళు. నేను అనుకుంటాను ఈ పద్నాలుగు వేలల్లో చాలామంది ఉండొచ్చు నాన్ హిందూస్. మరి వాళ్ళకు కూడా ఎఫెక్ట్ పడుతుందా లేదా తెలియదు. దానికి కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదేమో బహుశా. మరి ఏ నిర్ణయం తీసుకుంటారో బోర్డు వాళ్ళు తెలియదు.